అన్న మీ పేరు?
నా పేరు వార వెంకట్రావు.
ఏం చేస్తుంటారన్న?
మాది మామూలు లేబర్ వర్కే, paint paint work, Polavaram.
ఎక్కడన్నా మీరు?
Polavaram మాది ప్రాపర్ లోకల్, పోలవరం నియోజకవర్గం.
పోలవరం నియోజకవర్గం. ఓకే అన్న. ఏంటన్న అసలు మరి ఎలక్షన్ కూడా దగ్గరకు వచ్చేసింది, పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కానీ ఇప్పుడున్న ప్రభుత్వ నాయకులు అసలు ఎలాంటి న్యాయం చేయగలిగారు, ఎంతవరకు పూర్తి చేయగలిగారు, ఏంటి అసలు?
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో రాబోయే గవర్నమెంట్ TDP రాకపోతే వచ్చే జనరేషన్కి చాలా ఇబ్బందులు పడతారు. ఒక రాజధాని లేదు, ఒక మా పోలవరం ప్రాజెక్టు సగంలోనే ఆగిపోయింది.
ఎందుకని?
డెబ్బై మూడు పర్సెంట్ డెబ్బై రెండు పర్సెంట్ Chandrababu నాయుడు గారు చేశారు. మేము కూడా వర్క్ చేసాం. ఈయన వచ్చిందా ఎక్కిన తర్వాత నుంచి అది వెనక్కి వెళ్ళిందే కానీ ముందుకు రాలే.
అవును.
నెక్స్ట్ చింతలపూడి ఇరిగేషన్ ఉంది, అది అక్కడ ఆగిపోయింది. అమరావతి గేమ్ ఆడాడు, విశాఖపట్నం అన్నాడు, కర్నూలు అన్నాడు, చివరికి ఏదీ లేదు.
అవును.
ఈ గవర్నమెంట్లో ప్రజలు, విద్యార్థులు, స్టూడెంట్స్, లేబర్స్, అలాగే ఈ ఎంప్లాయీస్, ప్రతి ఒక్క వర్గం కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఏంటంటే రాబోయే రోజు TDP ని గవ గవర్నమెంట్లో మనం ఫామ్ చేయలేకపోతే రాబోయే జనరేషన్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఒక ఎంప్లాయ్మెంట్ కానీ ఏమి కరువు అయిపోతారు.
అంటే గతంలో మీ ప్రాంతంలో గెలిపించుకున్న ఎంపీ గారు ఈ విషయాలన్నిటి మీద పార్లమెంట్లో ఎంతవరకు మాట్లాడారంటారు?
అసలు పార్లమెంట్ పార్లమెంట్లో పోలవరం ప్రసక్తే రాలే. గతంలో ఆళ్ళ నాని గారా ఆయన ఎమ్మెల్యే, ఎంపీ కూడా ఎవరో శ్రీధరు,
కారుమూరి.
ఒక్కసారి కూడా పోలవరం ఇచ్చేయలే. ఒకవేళ విచ్చేసిన ఏదో టూరిస్ట్ కింద వచ్చేసి వెళ్ళిపోవడం తప్పించి అక్కడ ఉన్న సమస్యలు కానీ లోకల్గా ఉన్న సమస్యలు కానీ ఒక పోలవరాన్ని ఇంకా వేస్ట్ పేపర్ కింద పాడేశారు.
అవును.
Chandrababu నాయుడు గవర్నమెంట్లో మేము పనిచేసాం. వారం సోమవారం పోలవరం నెలగా ఆఖరి కానీ నెలలో ఒకసారైనా రెండుసార్లైనా వచ్చి చూసుకుంటూ వర్క్ని.
అవును.
ఏ గ ఏ కంపెనీ పనిచేస్తుంది, ఐదు కంపెనీలు పనిచేసి అక్కడ. ఈయన వచ్చిన తర్వాత ఒక మెగా కంపెనీ కూడా పనిచేస్తుంది, అది కూడా కుంటున్నా అక్కడికి.
అవును.
అసలు ఏమి పోలవరం నిర్వాసితులకు ఇవ్వాల్సిన సొమ్ము కూడా ఇంకివ్వలే.
ఇవ్వలేదు. అవును.
ఈయన పది లక్షలు అన్నాడు, ఆయన ఇచ్చిందే Chandrababu నాయుడు గారు ఇచ్చిందే ఆరు లక్షలు అరవై వేలు అంత వచ్చిన ఆ ప్యాకేజీ పది లక్షలు అన్నాడు.
అవును.
ఆ పది లక్షల గురించి ప్యాకేజీ వాళ్ళ నిర్వాసితులు చాలా ఆశపడ్డారు, సర్లే మూడు లక్షలు కలిసి వస్తున్నాయి కదా అని. అది కూడా లేదు. ఈ రోజుని మేము వెళ్ళాం, నిర్వాసితుల గ్రామాలకు వెళ్ళాం. ఒక డ్రైన్ లేదు, ఒక రోడ్ లేదు, ఒక వాటర్ లేదు.
అవును.
ఏ చిన్న చిన్న గూళ్ళు ఇల్లులే కట్టారు.
మరేంటి ఇన్ని సమస్యలు చెప్తా ఉన్నారు, మరి మీ పార్లమెంట్ పరిధిలో ఈరోజు TDP కూటమి నుంచి ఎంపీగా పుట్ట మహేష్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి సునీల్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు.
TDP
ఎవరు గెలిస్తే మీ సమస్యలకు ఒక పరిష్కారం ఉంటుందంటారు?
మా సమస్యలకే రావాలంటే పుట్ట మా మహేష్ గారు, కుమార్ గారు వస్తేనే పోలవరం పట్టించుకుంటారని.
మహేష్ కుమార్ గారు.
అలాగే మాకు గాజు గ్లాసు బాలరాజు గారు, వీళ్ళిద్దరు కూటమి వస్తే పోలవరం కొద్దిగా ముందుకు వెళ్తుంది.
అవును.
అలాగే Chandrababu నాయుడు గారి దృష్టి ఏంటంటే పోలవరం, అమరావతి రెండు ఇరిగేషను డెవలప్మెంట్ జరుగుతుంది.
అవును.
రాబోయే రోజుల్లో మా TDP అదే Chandrababu నాయుడు గారి గవర్నమెంట్లో, Chandrababu నాయుడు గవర్నమెంట్లో ఫామ్ అవుతే మహేష్ గారు కుమార్ ఆయన చిరుబాలరాజు గారు నెగ్గితే మా నియోజకవర్గానికి న్యాయం జరుగుతుందని కోరుతున్నాం.
ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తారంటారు పుట్ట మహేష్ గారు?
ఓ దాదాపు ఒక ముప్పై వేల ఓట్లు, ముప్పై వేల ఓట్లు ఖచ్చితంగా.
ఖచ్చితంగా గెలుస్తారంటారు. అసలు TDP జనసేన బీజేపీ కూటమి ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది?
ఇప్పుడు కూటమి ఉండబట్టే కదా ఇప్పుడు ఇవన్నీ కలిసినాయి. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో పోయిన గవర్నమెంట్ తుస్సు, ఒక డ్వాక్రా మహిళలకైనా ఒక లేబర్కైనా చాలా ఇబ్బంది పెట్టాడండి. చాలా సమస్యలు ఉన్నాయి. ఓకే,
అది ఖచ్చితంగా ప్రభుత్వం మార్పు కోరుకుంటున్నారంటారు ప్రజలు.
మార్పే కావాలంటే కంపల్సరీగా Chandrababu నాయుడు గారు సీఎం అవ్వాలి, పుట్ట మహేష్ గారు ఎంపీ అవ్వాలి, మాకు సిరిబాలరాజు గారు ఎమ్మెల్యే అవ్వాలి.
మీ పేరు?
నా పేరు సతీష్ అండి, మొబైల్ షాప్ వర్క్ అండి, ఏలూరు, ఏలూరు కాన్స్టిట్యున్సీ.
ఏం చేస్తుంటారన్న? ఎక్కడన్నా మీది? ఏలూరు నియోజకవర్గం. ఏంటన్నా మీ ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఈరోజు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు?
ఏలూరు పార్లమెంట్లో ముఖ్యంగా ఏలూరు మెయిన్ సిటీ అయినప్పటికీ ఉండి ఏలూరులో జూట్ మిల్ అని రెండు కార్యక్రమ రెండు ఇండస్ట్రీలు ఉండేవి. అవి కూడా జగన్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మూతపడిపోయినాయి. మూడు వేల మంది ఉపాధి కోల్పోయి ఈరోజు ఒక పూట తిని ఒక పూట తినలేకుండా పస్తుల్లో ఉన్నారు. అలాగే ఇప్పుడు Chandrababu నాయుడు గారు పెట్టిన ఆరు హామీ పథకాలతో కూడా జనాలు కొంత సంతృప్తిగా ఉన్నారు. ఇలాగే మన ఏలూరు క్యాండిడేట్ అయిన పుట్టా మహేష్ యాదవ్ గారు ఈరోజు భారీ ఎత్తున ర్యాలీకి చూసి అందరూ కూడా వారు వన్ సైడ్ ఎలక్షన్ అయిపోయింది అనుకుంటున్నారు. రమారమిగా లక్ష యాభై నుంచి రెండు లక్షల వరకు మెజార్టీ వస్తుందని అనుకో జనాలు మాట్లాడుకుంటుండే.
అంటే అసలు పుట్టా మహేష్ యాదవ్ గారు మీ ఏరు ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న సమస్యల మీద మీకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ముఖ్యంగా అనుకుంటే అనుకుంటే మనకి పోలవరం కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే పోలవరం అయితే కనుక మనకి సంవత్సరంకి వచ్చి లక్ష కోట్ల బడ్జెట్ మిగులుద్దని చెప్పి ఆనాడు రెండు వేల పద్నాలుగులోని Chandrababu నాయుడు గారు కేంద్రంలోని గారు చెప్పడం జరిగింది. ఈరోజు ఆయన వస్తే ఎలాగో ఈ ఐదు సంవత్సరాల వరకు పోలవరం కా ఏ విధంగా పూర్తి చేయలేకపోయారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆల్రెడీ డెబ్బై రెండు శాతం అయిపోయింది, ఇంక ఇరవై ఎనిమిది శాతం చేయడం పెద్ద విషయం ఏం కాదు. Chandrababu నాయుడు గారు ఆదేశానుసారం పుట్టా మహేష్ యాదవ్ గారు దాన్ని పూర్తి చేస్తారని మేము అనుకుంటున్నాం. పంట పొలాలకి మా పశ్చిమ గోదావరి జిల్లా అంటేనే పంట పొలాలకి ఒక ప్రత్యర్థి. అలాంటి పంట కూడా ఒక పంట అయిపోయింది. అసలు ఈ కాలువ చూడండి, మీ పక్కన ఉన్న కాలువ ఉన్నది. ఇదివరకు మా చిన్నతనంలో ఏర్లే పారేది, ఈరోజు పూడిక కాలువలాగా అయిపోయింది. దాని పరిస్థితి అలా తయారైంది. మీరు గమనించండి, మీ ఎదురుగా చూడండి అది కూడా. అది
ఏంటన్నా ఈయన గెలిస్తే కనుక పార్లమెంట్లో మీరు చెప్తున్న ఈ సమస్యల మీద ఎంతవరకు ఈయన గళాన్ని వినిపించగలరని నమ్ముతున్నారు మీరు?
మేము మహేష్ యాదవ్ గారిని ఫస్ట్ టైం చూస్తున్నా సరే పైన ఉన్న Chandrababu నాయుడు ఆదేశాల అనుసారం ఈయన ఇక్కడ డెవలప్మెంట్ చేస్తారని చెప్పి మేము చాలా అనుకుంటున్నాం. మాకు ఆర్థిక వనరులు ఎక్కువ ఉన్నసేపటికి మాకు ఏమైనా ఫ్యాక్టరీలు పెట్టి ఉపాధి కల్పిస్తారని చెప్పి ఆలోచిస్తారు ఆ ఆశతో ఉన్నాం పుట్టా మహేష్ యాదవ్ గారి ద్వారా.
ఏంటన్నా అసలు ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా అనిపించింది జగన్ గారిది గతంతో పోలిస్తే?
గతంతో పోలిస్తే చాలా వరస్ట్గా ఉందండి. ఈరోజు మేము మొబైల్ వ్యాపారస్తులు అయినప్పటికీ వ్యాపారాలు లేక రోడ్ల మీద పడాల్సి వచ్చిన పరిస్థితి అయ్యింది.
ఈరోజు ఎవరికి కూడా వ్యాపారాల్లో ఇప్పుడు అత్యధికంగా వాటర్ రన్నింగ్ అయితే కనుక పంట పొలాలు పండి జన రైతుల దగ్గర డబ్బు ఉంటే ఆటోమేటిక్గా వ్యాపారాలు పది రకాలుగా ఉంటాయి. అలాగే ఇసుక అనేది ఆపేశారు. ఇసుక ఆపేయడం వల్ల యాభై రెండు డిపార్ట్మెంట్లు ఈ రోజు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. యాభై రెండు డిపార్ట్మెంట్లు పడడం వల్ల ఈ యాభై రెండు డిపార్ట్మెంట్లు ఆటోమేటిక్గా ఆర్థికంగా వనరులు సమకూర్చితే అన్ని విధాల వ్యాపారాలు కూడా బాగుంటాయని మేము అనుకుంటున్నాం.
అసలు ఈరోజు రోడ్ల పరిస్థితి ఏంటి, అలాగే నిరుద్యోగుల సమస్యల మీద ఎలాంటి న్యాయం చేయగలిగారంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
మీరు ఎక్కడో చెప్పక్కల ఏలూరులోనే చూసి ఉంటారు. ఆల్రెడీ మీకు చెప్పాను, రెండు ఫ్యాక్టరీలు ఆపేశారని. మూడు వేల మంది రోడ్డున పడిపోయి ఉన్నారు. ఇంకేంటి వీళ్ళు చేసేది, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకేం చేసేది ఏమీ కనబడట్లేదు. ఇక్కడ ఏలూరులో అయితే అలాంటి పరిస్థితి ఏమీ కనబడట్లా మాకు. మేము ఏదైనా కోరుకునేది గవర్నమెంట్ ద్వారా ఏం కోరుకుంటున్నామంటే మాకు ఇక్కడ స్వయాన్న చిన్న చిన్న ఫ్యాక్టరీలు కానీ బోలు వనరులు ఉన్నాయి, ఆటోమేటిక్గా గవర్నమెంట్ ల్యాండ్లు బోళ్ళు ఉన్నాయి. ఏదైనా చిన్న చిన్న ఫ్యాక్టరీలు పెట్టి జనాలకి స్వయాన్న వాళ్ళు సంపాదించుకునేటట్టయితే మనకి ఏ పథకాలు కూడా ఇవ్వాల్సిన పనేమీ లేదు. జనాలకి కూడా ఏ ఎప్పుడైతే మనం ఆర్థికంగా బలపడతామో ఇంకా పథకాలతో ఎవరికి పని ఉండదని నేను అనుకుంటున్నాను.
స్థానికంగా మీ నియోజకవర్గంలో పోటీ ఎలా ఉంటుంది, పార్లమెంట్లో పోటీ ఎలా ఉంటుంది అంటారు?
మా నియోజకవర్గంలో బడేటి బుజ్జి గారు వాళ్ళ సోదరుడు బడేటి చంటి గారు పోటీ చేస్తున్నారండి. ఎక్కడ చూసినా సరే బడేటి రాధాకృష్ణ గారి పేరు వినబడుతుంది. సుమారు రమారమి గారి అన్నయ్య గారికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర ఎంతో మెజార్టీ వచ్చింది అంటున్నారు. ఇప్పుడు ముప్పై వేలు వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాము. నెల్లూరులోని
పార్లమెంట్ సమయం ఎలా ఉంటుంది?
లక్ష యాభై నుంచి రెండు లక్షల వరకు వస్తాయి అనుకుంటున్నాను సార్.
పుట్టా మహేష్ గారు.
పుట్ట మహేష్ యాదవ్ గారికి లక్ష యాభై నుంచి రెండు లక్షలు వస్తాయని అనుకుంటున్నాను.
అన్న నమస్తే అన్న, మీ పేరు, ఏం చేస్తుంటారన్న,
మా పేరు వెంకటేశ్వరరావు. మేము చా ఆటో తోలుతాం, చింతలపూడి.
ఎక్కడన్నా మీది? చంద్రపూడి నియోజకవర్గం. ఏంటన్నా అసలు ఎలా ఉంటుంది ఈసారి ఇరవై ఐదు రోజుల్లో ఎలక్షన్ ఉంది కదా, ఎలా అనిపించింది గతంలో జగన్ గారి పాలన, Chandrababu నాయుడు గారి పాలన ఎలా అనిపించింది, అసలు మీ అభిప్రాయం ఏంటి?
Chandrababu గారి పాలనే మంచిది అనిపించింది, జగన్ గారి పాలన అభివృద్ధి లేదనిపించింది. దాన్ని బట్టి Chandrababu నాయుడు గారు వస్తేనే బాగుంటుందని, రాజధాని కానీ పోలవరం ప్రాజెక్టు కానీ ఏదైనా సరే అభివృద్ధి ఎక్కువ ఉంటుందని మా ఆలోచన.
అంటే గతంలో మీ స్థానికంగా నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే గారు కానీ, మీ పార్లమెంట్ పరిధిలో గెలిచిన ఎంపీ గారు కానీ, మీరు చెప్తున్న పోల పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కానీ ఎంతవరకు పోరాటం చేశారంటారు, ఎంత మేర దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో వీళ్ళు భాగస్వాములు అయ్యారంటారు అసలు?
ఎలిజా గారు కానీ అసలు మాకు ఏం పని చేయలేదు, ఒక రోడ్డు కూడా వేయలేదు ఎమ్మెల్యే గారు. ఆ ఎంపీ గారు కూడా మాకు వెళ్ళి తిరిగి చూసినట్లేదు.
అవును.
మాకు చింతలపూడి మండలం కానీ, జంగారెడ్డిగూడెం మండలం కానీ, లింగపాలెం మండలం కానీ, మళ్ళీ కామరకోట మండలం కానీ రోడ్ల పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి. ఈసారి TDP వస్తుందని మేము చెప్తున్నాం.
అంటే TDP అదే కూటమి గెలిస్తే కనుక ఎలాంటి న్యాయం జరుగుతుందని భావిస్తున్నారు మీరు?
మాకు రాజధాని ముందల న్యాయం జరుగుతుందని చూస్తున్నాం. మళ్ళీ పోలవరం ప్రాజెక్టు కాలువ వస్తే మాకు చెరువులు నీళ్ళు ఉంటాయి, పంటలు రెండు పంటలు పండుతాయి, మాకు అప్పుడు స అన్ని పనులు ఉంటాయి, బాగుంటుందని మేము Chandrababu నాయుడు గారే గెలవాలని కోరుకుంటున్నాం.